అందరికీ నమస్కారం. నేను మీ దేవి. Mr. ఆరోగెంట్-44వ భాగం. రచయిత వనజ గారు. అయ్యో ఏంటి బావగారని మహిత గౌరవం మొలకబోస్తుంటే అంతొద్దు, ఎక్కడికి వెళ్తున్నావని అడిగాడు ప్రమోద్. ఎక్కడికేంటి, మా చిన్నబావని చూడొద్దా? అంత పెద్ద అపాయం జరిగింది, ఎలా ఉన్నాడో ఏంటో అని మహిత అనడంతో బావున్నాడు, తర్వాత మనిద్దరం వెళ్ళి చూద్దాంలే, కొంచెం నాకు తల మసాజ్ చేద్దువు గాని రా అని ఆమె నిందాక హరిత చూపించిన రూంలోకి లాక్కెళ్ళాడు ప్రమోద్. ఇటు వెళ్ళిన ప్రకాష్ గారు, శాస్త్రి గారు కమలని, ఇంకో వైపుకు వెళ్ళిన ప్రమోద్ మహితను చూస్తూ హరిత భుజం మీద చేయి వేసిన బృంద, అమ్మ ఇక్కడ మనిద్దరమేనేమో కదా, వేరే వాళ్ళ వీళ్ళందరూ బంధువులే కదా అని అనడంతో, చచ్చా అలా ఎందుకు అనుకుంటున్నావురా, నిన్నెవరైనా ఏమైనా అన్నారా? లేదు కదా, మరి నువ్వెందుకు అలా ఫీల్ అవ్వటం, దూరంగా ఉండిపోకు, వాళ్ళు కూడా మీ కుటుంబమే అనుకో, ప్రమోద్ని అన్నయ్య అని పిలువు, కమల గారిని పెద్దమ్మ అని పిలువు, అప్పుడు వాళ్ళు కూడా నీకు అయినట్లే అని చెప్తే మరి వాళ్ళు నన్ను అంత ప్రేమగా చూసుకుంటారా అంటూ బృంద చిన్నపిల్లలా అడిగేసరికి, మొన్న ప్రమోద్తో మాట్లాడావు, ఏమైనా అన్నాడా? లేదు కదా, మనకు కూడా ఎవరూ లేరమ్మా, ఉన్నది వీళ్ళే, ఇన్ని రోజులు నువ్వు నేను నాన్న అన్నయ్య ఉన్నా ఇప్పుడు అన్నీ బాగుండి ఆ దేవుడి దయ అక్క దయ వల్ల మనందరం కలిస్తే మనకు కూడా పెద్ద ఫ్యామిలీ అవుతుందని చెప్పింది హరిత. సరే మరి అంటూ ఆర్య గురించి ఆలోచించే తీరిక ఆలోచన కూడా లేకపోవడంతో తన రూమ్లోకి వెళ్ళిపోయింది బృంద. ఇంకో గెస్ట్ రూమ్లోకి వచ్చిన ప్రమోద్ మహితని బెడ్ మీదకి లాగేసి తన కింద కూర్చుంటూ తలని ఆమె ఒళ్ళో పెట్టబోయేసరికి, బావా ఏం చేస్తున్నావు నువ్వు అని అంది మహిత. అరవకు, నేనేం చేయడం లేదు, చెప్పాను కదా చాలా విపరీతంగా తల పగిలిపోతుందని, కాస్త మసాజ్ చేయవే అంటూ తల వెనక్కి ఆంచి ఆమె ఒళ్ళు పెట్టేసరికి, ఇదేమైనా మన ఇల్లు అనుకున్నావా, నాకు అన్నీ తెలిసి వెంటనే నీకు ఆయిల్ హీట్ చేసి మసాజ్ చేయడానికి కనీసం ఈ రూమ్లో కొబ్బరి నూనె ఎక్కడుందో కూడా నాకు తెలియదు, అలా ఎలా మసాజ్ చేయను అంటూ మహిత చెప్తే బెడ్ పక్కన సైడ్ టేబుల్ బాక్స్ ఓపెన్ చేయగానే అందులో ఒక ఆయిల్ డబ్బా ఉండడంతో దాన్ని చూసి ఆమె చేతిలో పెట్టి, ప్లీజ్ ఇంకా ఎక్కువ క్వశ్చన్స్ వేయకే అని అంటూ ప్రమోద్ రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోతే, పాపం బావ మొన్నటి నుంచి ఎంత శ్రమపడ్డాడో నాన్నగారి కోసం అని అనుకుంటూ శ్రద్ధగా ఆయిల్ని మాడు కంటించి జుట్టు కుదుల దగ్గర నుంచి లాగుతూ ప్రెషర్ అప్లై చేస్తూ తల ఒక్కటే కాకుండా మెడ మీద భుజాలని నొక్కుతూ ఉండేసరికి చాలా రిలీఫ్ కనిపించి తెలియకుండానే ఒక నాప్ వేసేశాడు ప్రమోద్. క్రిష్ రూమ్ దగ్గరికి శాస్త్రి గారిని తీసుకువెళ్ళిన ప్రకాష్ గారిని చూసి లేచి నిలబడడంతో అతన్ని కాసేపు బయటికి వెళ్ళమని చెప్పి ఇద్దరిని లోపలికి తీసుకెళ్లారు ఆయన. తన పెద్ద చెల్లి కొడుకు గుండెల మీద ఆడుకుని తన చేతులతో పెరగాల్సిన వాడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఏదో హీరోలాగా అని కాదు, పుష్టిగా ఉన్న ఒక 25 ఏళ్ల కుర్రాడిని చూడాలని శాస్త్రి గారు అనుకుంటే ఇలా బెడ్ మీద ఒళ్ళంతా గాయాలతో ఉన్న తన మేనల్లుడిని చూసి ఆయన రక్తం చలించిపోయింది. శాస్త్రి గారికి ఎంత బాధ కలిగిందో, ముగ్గురి రక్తం క్రిష్ ఒంట్లో ఉన్న రక్తం ఒకటే కావడంతో కమలకు కూడా అంతే బాధ కలగడంతో కంటి నిండా నీళ్లు పెట్టుకుని అతని దగ్గరికి వెళ్ళి కూర్చుంది. క్రిష్ తల నిమురుతూ, నిన్ను ప్రమోద్ నిశ్చితార్థంలో చూసినప్పుడే మనసుకు ఏదో తెలియని ఆత్మీయత కలిగింది నాన్న, నువ్వు నా అక్క కొడుకు అని తెలుసుంటే ఆ రోజే నా దగ్గరే పెట్టేసుకునేదాన్ని నిన్ను అంటూ ఇంకా కన్నీళ్లు ఆపలేక ఆమె ఏడుస్తూ ఉంటే దగ్గరికి వెళ్ళిన శాస్త్రి గారికి ఇప్పుడు క్రిష్ ముఖం క్లియర్గా కనపడటంతో తిరుపతి ఎంగేజ్మెంట్లో కనపడిన క్రిష్ని పోల్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఈ అబ్బాయి మన ఊరు వచ్చాడు కదా అని అనుకున్నాడు. మళ్ళీ అంతలోనే ప్రమోద్కి అన్ని విషయాలు తెలిసినప్పుడు కావాలని తన నిశ్చితార్థానికి మాకు దగ్గర చేయాలని పిలిచాడేమో అని ఆయనకాయనే సమాధానం ఇచ్చుకుంటూ నిలబడి క్రిష్ని పరిశీలనగా చూస్తూ ఉన్నాడు ఆయన. డాక్టర్లు ఏం చెప్పారు ప్రకాష్ అంటూ మొదటిసారి ఆయన నోరు విప్పడంతో అందులోనూ తన పేరు వినపడడంతో ప్రకాష్ గారికి చెప్పలేని ఆనందం కలిగితే ఇప్పుడే ఆయనకు పూర్తి సిచ్యువేషన్ చెప్పి మళ్ళీ డల్ చేయడం ఎందుకని కాలు చెయ్యి ఫ్రాక్చర్ అయ్యాయి, సర్జరీ కొన్ని నెలలు బెడ్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని చెప్పారు ప్రకాష్ గారు. ఎందుకైనా మంచిది, వాడి పేరు మీద మృత్యుంజయ హోమం జరిపించు అని శాస్త్రి గారు అంటే తప్పకుండా చేయిస్తాను, నువ్వంతా సర్దుకుంటే మన ఊర్లోనే చేయిద్దామంటూ ప్రకాష్ గారు చెప్తే మన ఊరా, నువ్వు మళ్ళీ ఆ ఊర్లో అడుగు పెట్టగలనని అనుకుంటున్నావు ప్రకాష్, వద్దు, ఇన్ని సంవత్సరాలు ఎలా ఉన్నామో అలాగే ఉండు, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోయాక మళ్ళీ మీరెవరో మేమెవరో అలాగే ఉండాలి, అలా ఉంటేనే మంచిది కూడా అని చెప్పి పూర్తి పేరు ఏంటని అడిగారు శాస్త్రి గారు. నీ చెల్లికి శ్రీరామచంద్రుడు అంటే చాలా ఇష్టం కదా, కానీ ఆ పేరు పెడితే ఎక్కడ కష్టాల పాలై బాధపడతాడో అని నా కొడుకు ఒక నగరాన్ని రాజే కావాలి అంటూ క్రిష్ అని పెట్టుకుంది. వీడి పేరు క్రిష్ మహాదేవ్ అని ప్రకాష్ గారు చెప్పేసరికి చెల్లెలి సెలక్షన్ ప్రతి దాంట్లో ఎలా ఉంటుందో తెలిసిన శాస్త్రి గారి పెదవుల మీదకి నవ్వొస్తే ఇంకాస్త దగ్గరికి వెళ్ళి క్రిష్ తల మీద చేయి పెడుతూ చిరంజీవి అని దీవించి వెళ్తుంటే కమల మాత్రం క్రిష్ దగ్గరే ఉండిపోయింది. కిందనే ఉన్న ఇంకో రూమ్ వైపు చూపించి అందరికీ ఆ రూమ్ సరిపోదు కదా అన్నయ్య గారు, మీరు ఇక్కడ రెస్ట్ తీసుకోండి అని చెప్పేసరికి ప్రకాష్ గారే శాస్త్రి గారిని మెల్లిగా తీసుకెళ్లి పడుకోబెట్టి స్నానం చేయించాలా శాస్త్రి అని అడిగేసరికి ఆయన మొహంలో చిలిపితనానికి పోరా అని కసురుకున్నారు శాస్త్రి గారు. అబ్బాయి ఇప్పుడు కసురుతున్నావు కానీ మన ఊరి పిల్ల కాలువల్లో ఎన్నిసార్లు నువ్వు నేను ఈతకు వెళ్ళి స్నానం చేయలేదురా అని అంటే, అవును అప్పటి రోజులే బాగుండేవి, నువ్వు కేవలం నాకు స్నేహితుడిలాగానే ఉండేవాడివి అని శాస్త్రి గారు అంటే, సర్లే ఇప్పుడు మాత్రం నేను స్నేహితుని కాకుండా ఏమైపోయానని అంటూ ఏమైనా ఇబ్బంది కనిపిస్తే వెంటనే చెప్పని తలుపు దగ్గరగా వేసి క్రిష్ రూమ్లోకి వెళ్ళేసరికి కమల అతని తలను ఒళ్ళో పెట్టుకుని కళ్ళారా చూసుకుంటూ తల నిమురుతూ ఉంది. కమల మీతో కొంచెం మాట్లాడొచ్చని ప్రకాష్ గారు అనగానే దేని గురించి అన్నయ్య అని కమల అనడంతో వెంటనే ప్రకాష్ గారు చురుగ్గా ఒక చూపు చూశారు. ఆవిడ నేనేం చేయలేను, మా అన్నయ్య స్నేహితుడిగా మిమ్మల్ని కూడా అన్నయ్య అని పిలవడమే అలవాటు, మీరు వద్దు పేరుతో అయినా పిలువు, అన్నయ్య అని మాత్రం పిలవద్దన్నా కూడా నేను అప్పట్లోనే మానుకోలేకపోయాను. ఇక అక్క అయితే అసలు భరించేది కాదని కమల అప్పటి విషయాలు నెమరు వేస్తూ ఉంటే ఆమెకు కాస్త దూరంలో బెడ్ మీద కూర్చున్న ప్రకాష్ గారు, నువ్వు నన్ను ప్రత్యేకంగా అన్నయ్య అని పిలవాల్సిన అవసరం లేదమ్మా, నేను నిన్ను మరదల్లాగే చూడలేదు, చెల్లిలాగే అనుకుంటున్నాను, కానీ మా వల్ల నీ జీవితం అన్యాయం అయిపోయిందనేసరికి అప్పటి విషయాలన్నీ గుర్తు తెచ్చుకున్న కమల, పర్లేదండి, ఎప్పుడు ఏది జరగాలని ఉంటే అదే జరుగుతుంది, అన్నీ మన మంచి కోసం అనుకోవడం తప్ప మన చేతుల్లో ఏమీ లేదు అని అంటే చిన్నప్పటి నుంచి సర్దుకుపోవడం మాత్రం నువ్వు మానలేవా, నీ అలవాట్లే తిరుపతికి వచ్చాయని అంటూ లాస్ట్ సెకండ్లో తమాయించుకున్న ప్రకాష్ గారు.
మీ కొడుక్కి వచ్చాయి అని మాట మార్చేసరికి ప్రమోద్ ఎక్కడ సర్దుకుపోతాడు, వాళ్ళ నాన్న దగ్గర ఒక్కటే అలా ఉంటాడు అనుకున్న కమల గారు ఇప్పుడు వాటన్నిటి గురించి ఎందుకులేండి, క్రిష్ దగ్గర నేనుంటాను అని చెప్తే నీ ఇష్టం, కానీ మీ అక్క తరపున నా తరపు నుండి క్షమాపణలు నేనే చెప్తున్నానంటూ ఆవిడ చేతులు కళ్ళకద్దుకున్నారు ప్రకాష్ గారు. వెంటనే వెనక్కి తీసుకున్న కమల, నా జీవితం అక్కడే రాసిపెట్టింది, అలాగే జరిగింది. 25 ఏళ్ల తర్వాత మీరు క్షమాపణలు చెప్పినంత మాత్రాన ఏదీ మారిపోదు కదా. ఇప్పటి వరకు నేను సంతోషంగా ఉన్నాను. మా అన్నయ్య ఆరోగ్యం బాగైపోయి, నా కొడుకు పెళ్ళైపోయి, మరీ ముఖ్యంగా క్రిష్ కూడా ఆరోగ్యంగా ఉంటే ఇంకా నాకేమీ అవసరం లేదు అని చెప్పడంతో పాపం మా వల్ల ఈ పిల్ల శర్మ మూర్ఖత్వానికి బలైపోయింది అనుకోవడం తప్ప ఏమీ చేయలేని ప్రకాష్ గారు నిట్టూర్చి ఆయన రూమ్లోకి వెళ్ళిపోయారు. అందరి కోసమైనా కూడా బృందా హెల్ప్ తీసుకుని లంచ్ ప్రిపేర్ చేసిన హరిత, ఆ అమ్మాయి ఎప్పుడు స్నానం చేసిందో ఏంటో, నీ డ్రెస్ ఒకటి తీసుకువెళ్ళి ఇచ్చి ఫ్రెష్ అవ్వమని చెప్పని చెప్పడంతో సరే మమ్మీ అంటూ బృందా తన రూమ్లోకి వెళ్ళి యూజ్ చేయని కొత్త డ్రెస్ అదే ఒక టాప్ లెగ్గిన్ తీసుకుని మహిత వెళ్ళిన రూమ్ బయట నిలబడి తలుపు కొట్టింది. పాపం బావ నిద్రపోతున్నాడని అతని తలబరువు మొత్తం కాళ్ళ మీద పడి కాళ్ళు జోం పెట్టినా కూడా అలాగే కదలకుండా కూర్చొని ఉన్న మహిత డోర్ కొడుతున్న శబ్దానికి చాలా జాగ్రత్తగా బెడ్ మీద పెట్టి వెళ్ళి తలుపు తీయగానే మీరు ఫ్రెష్ అవుతారని డ్రెస్ తీసుకొచ్చాను, అమ్మ లంచ్ ప్రిపేర్ చేసింది, ఫ్రెష్ అయ్యి రండి అని చెప్పడంతో అండి అవసరం లేదు, మేబీ నేను నీకంటే చిన్న పెద్ద ఉండొచ్చు, నా పేరు మహిత అంటూ కలివిడిగా షేక్ హ్యాండ్ కోసం చెయ్యి చాపడంతో సో స్వీట్, నా పేరు బృంద అని చెప్తూ మీరు ఆయన కూతురా లేదా ఆంటీ కూతురా అని అడిగింది. తెలియని బృంద ఎవరి కూతురో కన్ఫ్యూజ్ అయ్యి ఏమని పిలవాలో తెలియక నేను త్రిపుర అత్తయ్యకి మేనకోడల్ని అంటూ ఏదో గర్వంగా మహిత చెప్పేసరికి అవునా, పెద్దమ్మకి మేనకోడలంటే నాకు వదిన, సరేలే ఇన్ని రోజులు నాకు రిలేషన్స్తో పిలవడానికి ఎవరూ లేరు, పేరు కంటే రిలేషనే బాగుంది కదా, నేను మిమ్మల్ని వదిన అని పిలవనా అని అంటే డన్ అంది మహిత. సూపర్ డన్ అంటూ నిమిషాల్లోనే ఇద్దరు కలిసిపోతే కొంచెం హైపర్ యాక్టివ్ ఉన్న బృంద మహిత బుగ్గల్లాగి you are so sweet like Tripada అని చెప్తే ప్రమోద్ అన్న ఏం చేస్తున్నాడని అడిగింది బృంద. ఎంత మెచ్యూర్ అయినా మనసు చిన్న చిన్న వాటికి ఆనందపడిపోతుంది కదా, అందుకే ఒక క్షణం తనని వదిన అని ప్రమోద్ని అన్నయ్య అనేసరికి మహిత మనసు గాల్లో తేలుతుంటే బావా పడుకున్నాడు, ఏమైనా అవసరం ఉందా, మామయ్య అడుగుతున్నారా అని అంటే టెన్షన్ పడకండి నేనే అడిగాను, సరే క్రిష్ అన్నయ్య బట్టలు తీసుకొచ్చిస్తాను, ప్రమోద్ అన్నయ్యని కూడా ఫ్రెష్ అవ్వమని చెప్పు వదిన అని అనేసరికి ఆ హ్యాపీనెస్ ఇంకా ఎక్కువై సరే అని ప్రమోద్ ఇప్పట్లో లేచే సూచన కనపడకపోవడంతో టాప్ లెగ్గిన్ వార్డ్రోబ్లో ఉన్న టవల్ తీసుకొని స్నానానికి వెళ్ళింది మహిత. దాదాపు 3 రోజుల నుండి హాస్పిటల్లో ఉన్నదానికి స్నానం చేయకపోవడంతో ఉన్నదానికి తెలియని అసహనం మైండ్ కంటే ముందు బాడీ వ్యక్తం చేస్తుంటే గీజర్ ఆన్ చేసి తలారా మంచిగా 4 బకెట్లతో స్నానం చేసి తలభారం వదిలించుకుంది మహిత. అమ్మాయి గారివి మన త్రిపదలాగే పొడుగు వెంట్రుకలాయే, అందులో గెస్ట్ రూమ్ అంటే చిన్నదే ఉంటుంది కాబట్టి ఏ చిన్న సౌండ్ వినపడినా కూడా మొత్తం వినిపిస్తుంది. మేడం గారు పోసే పోసుడికి ఆ వాటర్ సౌండ్ స్లీప్లో ఉన్న ప్రమోద్కి డిస్టర్బెన్స్గా అనిపించడంతో కాసేపు అటు ఇటు కదులుతూ ఇంకా ఎక్కువయ్యేసరికి బృంద డోర్ కొట్టి పిలిచేసరికి నిద్రలో నుంచి లేచి వెళ్తే మీరు కూడా ఫ్రెష్ అవ్వండి అంటూ క్రిష్ ఇంకా యూజ్ చేయని కొత్త షర్ట్ ప్యాంట్ తెచ్చి ప్రమోద్కి ఇచ్చి వెళ్ళింది బృంద. బాడీ కొంచెం తేలిగ్గా అనిపించడంతో ఒళ్ళు విరుచుకుంటూ ఆ రూమ్లో తనొక్కడే ఉన్నాడని ఫీల్ అయిపోయిన ప్రమోద్ డోర్ గడి కూడా పెట్టేసి చేతి వేలు విరుచుకుంటూ ఉంటే తలకి టవల్ కట్టుకొని ఇంకో టవల్ భుజం మీద వేసుకొని బృంద ఇచ్చిన టాప్ లెగ్గిన్ వేసుకొని వాష్రూమ్ డోర్ ఓపెన్ చేసింది మహిత. శ్యామల, నా అభిప్రాయం అయితే ఇది. నేను ఇంకోసారి నా పరువును ఇంకోసారి తీసుకోవడానికి నేను సిద్ధంగా లేను కాబట్టి ఈ నిర్ణయంలో ఎలాంటి మార్పు ఉండదు అని చెప్పారు శర్మగారు. ఒప్పుకుంటావు కదా ఈసారి? మళ్ళీ అలాగే ఏదైనా పిచ్చి పని చేస్తావా అని అంటూ శ్యామల కూడా త్రిపదను కొట్టడంతో తనేం చేస్తుంది? బావ మనసులో తను అసలే లేదు, చెల్లి మనసులో బావున్నాడు, ఏం చేయాలి అని అనుకుంటూ క్లారిటీ లేకుండానే సైలెంట్గా అలా ఉన్న త్రిపదని చూసి ఇంకో రెండు దెబ్బలు వేసిన శ్యామల ఎంతగా చెప్తున్నా కూడా నీ మౌనం నువ్వు వీడవంటే ఇప్పుడు చెప్తున్నా చూడు, నువ్వు గనక ఈ పెళ్లిని వద్దని వెళ్ళిపోవడానికి ఆ అబ్బాయికి ఫోన్ చేసి రమ్మని గనక చెప్పాడేమో, ఇలాంటివి ఏవైనా చేశావంటే ఈ ఇంట్లో నా శవాన్ని నువ్వు చూస్తావు అని అంటూ శ్యామల తనని మందలించేసరికి ఇందాక అంతమందిలో ఎందుకులే అని చెప్పలేదు శర్మగారు. కానీ ఇప్పుడు మాత్రం ఇంకొక విషయం తెలుసా, మళ్ళా త్రిపద తిరిగింది ఉన్నది ఎవరితోనో కాదు, ప్రమోద్ నిశ్చితార్థానికి ఇద్దరు కుర్రాలు వచ్చారు కదా, అందులో ఒకడు పొద్దున శాస్త్రి అని చూడ్డానికి కూడా వచ్చారు కదా, ఆ మిగిలిన ఇంకొకడే దీంతో పాటు ఉన్నది అని చెప్పేసరికి ప్రమోద్ స్నేహితులతో నీకేం అవసరమే పాపిష్టిదానా అని అంటూ శ్యామల ఇంకా తనని కొట్టబోతూ ఉంటే ఆపేసిన శర్మగారు, మనం కొట్టే కొద్దీ ఇంకా ఇది మొండి అవుతుంది, అందుకే ఎప్పటికీ గమ్మున ఉండే వాళ్ళని నమ్మకూడదని చెప్పారు పెద్దవారు. ఎవరి వంక చూడాలని ఆమెకు లేదు. ఇద్దరూ సైలెంట్ అవ్వడంతో తన పని చేసుకోవడానికి వెళ్ళిపోయింది అక్కడి నుంచి త్రిపద. ఇప్పుడు చెప్పన్నయ్య ఏం చేద్దాము? నాకైతే ఒకటే అనిపిస్తోంది, దాని వాలకం చూస్తూ ఉంటే ఆ త్రిపురలాగే మళ్ళీ మా ఇంటికో మీ ఇంటికో మచ్చ తెచ్చేలాగే ఉంది. దయచేసి దగ్గరలోనే ఏ ముహూర్తం ఉంటే ఆ ముహూర్తానికే ఖాయం చేసేయి, పెళ్లి చేసేద్దామని శ్యామల అనటంతో ఇప్పుడు ముహూర్తాలంటూ ఎక్కడుంటాయమ్మా, ధనుర్మాసంలో మాఘమాసం రాగానే మొదటి వారంలోనే పెళ్లి చేసేద్దామని అంటూ శాస్త్రి గారు కూడా చెప్పడంతో ఇంకా 2 నెలలు ఉన్నాయన్నయ్య, అప్పటి వరకు దీనికి మనం కాపలా కాస్తూ ఉండాలా అని శ్యామల అనడంతో శాస్త్రి వచ్చాక దీని గురించి మాట్లాడదాం, అసలు వాళ్ళు ఎలా ఉన్నారు అంటూ కాల్ చేశారు శర్మ గారు ప్రమోద్కి. కానీ అప్పుడు అతను డిశ్చార్జ్ ఫార్మాలిటీస్లో ఉండి లిఫ్ట్ చేయలేదు. సరేలే అని ఆయన తర్వాత చేద్దాం అనుకుని గుడి వరకు వెళ్ళి ఇంట్లో ఒకసారి అన్నీ చెక్ చేసుకొని 2 రోజులుగా లేని కరెక్ట్ నిద్రకి అలా నడుము వాల్చారు శర్మగారు. అన్నం తిన్నాక నీటుగా కంచాలు అవి కడిగేసి అన్నీ ఎత్తేసిన త్రిపద వాటిని కడిగి ఎత్తిపెట్టి తన గదిలోకి వెళ్ళి కూర్చుంది. ఇంతకు క్రితం ఓపెన్ చేసిన ప్రమోద్ డైరీ కనపడ్డంతో దాన్ని చేతిలోకి తీసుకొని, నా ప్రేమ గెలుస్తుందో ఓడిపోతుందో తెలియదు బావగారు, కానీ మీరు మహిత మాత్రం కలిసే ఉండాలి.
దానికోసం నేను ఏమైనా చేస్తాను. కానీ వీళ్ళు మళ్ళీ పరువు, నాన్నగారి ఆరోగ్యం అని అంటున్నారు. ఏం చేయాలో తెలియడం లేదు. మిమ్మల్ని నేను పెళ్లి చేసుకోలేను. నిజానికి మీ మీద నాకు ఎలాంటి అభిప్రాయం కూడా లేదు బావగారు అన్న గౌరవం, ఒక ఆత్మీయ భావన తప్ప. కానీ మహిత మీ మీద ప్రేమ పెంచేసుకుంది. నేను పెళ్లి చేసుకోబోతే అమ్మ చనిపోతాను అని అన్నది. కానీ ఇప్పుడు చెప్తున్నాను, నేను చావు వరకు వెళ్ళినా సరే మిమ్మల్ని మహితని కలుపుతాను అని మనసులోనే తనకు తాను చెప్పుకొని సాయంత్రం క్రిష్ గారి కోసం ఒకసారి గుడికి వెళ్ళి రావాలని అనుకుంది త్రిపద. టైట్ లెగ్గింగ్, బాడీ హగ్గింగ్ టైప్లో ఉన్న టాప్, చున్నీ ఇవ్వలేదు కాబట్టి, బురద కాబట్టి అవి రెండేసుకుని భుజం మీద టవల్తో ముఖం తుడుచుకుంటూ బయటకొచ్చిన మహితను చూసి ఒక క్షణం అలా షాక్ అయిపోయాడు ప్రమోద్. ఆమె ఎప్పుడు వేసుకునేది పంజాబీ డ్రెస్సులు లేదా లంగావోణీలు, మరీ అంతగా ఇబ్బందిగా ఉన్నప్పుడు నైటీలు, ఎప్పుడు వాటిలోనే చూసిన ప్రమోద్కి ఈసారి ఆమె శరీర సౌష్ఠవం క్లియర్గా కనిపిస్తూ ఉంటే అతని గొంతు ఎండిపోతుందని చెప్పాలి. ఆల్మోస్ట్ త్రిపుర, కమల, మహిత నలుగురు ఒకే రంగులో ఉంటారు. దాంట్లో షేడ్స్ వేరు అంతే. ఇప్పుడు ఆమె పాలరాతి లాంటి రంగు మీద అక్కడక్కడ ఇంకా నిలిచి ఉన్న నీటి బిందువులు మెరుస్తూ ఉంటే వాటితో తన దాహం తీరుతుందేమో అని అనిపిస్తోంది ప్రమోద్కి. అతన్ని చూడని మహిత డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఇందాక తను అంటించిన స్టిక్కర్ పెట్టుకుని తల విదిలించింది. ఆల్మోస్ట్ త్రిపదంత కాకపోయినా నడుము కింద వరకు ఉన్న ఆమె తడికురులు ప్రమోద్ని ఇంకా టెంప్ట్ చేయడంతో మెల్లిగా అడుగులు వేసుకుంటూ మహిత దగ్గరికి వెళ్తాడు. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.